హైదరాబాద్ మూసీ నాలా వెంట ఉన్న యజమానులు డబుల్ బెడ్ రూమ్ లోకి తరలింపు. మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగంగా మూసీ నాలా వెంట నాగోల్, శాలివాహన నగర్, మారుతీనగర్, వినాయక్ నగర్లోని సుమారు 12 మంది ఇండ్ల యజమానులను ఉప్పల్ మండల రెవెన్యూ అధికారులు ఖాళీ చేయించి వనస్థలిపురం, భవానీనగర్కు తరలించారు. అక్కడ వారికి డబుల్ బెడ్రూమ్లోకి పంపిస్తున్నారు. మొత్తం 239 మంది ఉన్నట్లు అధికారులు తెలుపుతున్నారు. జిల్లా joint collector Vijayender Reddy, DC Anjaneyulu, tahsildar Vanireddy, Musi river development corporation deputy collector Malathi, Keesara RDO Upender Reddy తదితరులు పాల్గొన్నారు.
ఏ కాలేజ్?
హలో.
మరి దూరం అయితే దగ్గర అవుతుంది పని.
ఇగో ఈడనే ఉన్నా.
పోనీ అక్కడ ఏదైనా కాలేజ్ షిఫ్ట్ అయితే కూడా ప్రభుత్వం మీకు సాయం చేస్తారు.
డైనింగ్ లోపలికి రా, లోపలికి రా.
అక్కడ మీకు నియర్ బై స్కూల్లో పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నా కానీ, లేకపోతే మీ కాలేజ్ ఉన్నా కానీ మీకు రైతు బజార్ దగ్గరనే ఇస్తాం. మీకు దగ్గర వనస్థలిపురం దగ్గర మీకు పని కూడా ఇబ్బంది ఉండదు మీకు.
Meeting hall.
మీ పేరు? బ్రహ్మ. బ్రహ్మ ఎవరి పేరు?
మా భార్య పేరు శ్రీజ.
ఓకే. నువ్వేం పని చేస్తావు? మేస్త్రి. ఎక్కడికి వెళ్ళి వచ్చినావు?
నేను ఆంధ్ర.
30 సంవత్సరాలు అయింది ఇక్కడ ఉండి. రేకుల ఇల్లేనా? మీ పిల్లలు ఏం చేస్తారు?
నా పిల్లలు మా ఊరు చదువుకున్నారు. నా కొడుకు కాలేజీ.
కాలేజ్ చేస్తారు. ఎవరైనా స్కూల్కున్న ఏదైనా ఇబ్బంది ఉండదు, మంచిగా చేసుకో, సంతోషంగా ఉంది పోవటం. మీరమ్మా, మీ భర్త మీరేం చేస్తారు? పిల్లల పని చేస్తారు. భర్త టైలర్ పని చేస్తారు. రేకులు. తహసీల్దార్ ఏం చేస్తాడు? మీకు ఏదైతే రైతు భీమా నేను రాసి సంతకం పెట్టి వాట్సాప్ పెడతారు.
టీవీయా?
అవే అలాట్ చేయను నేను, సరేనా? చేసి వాళ్ళకి.